Kavali thummalapenta road శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ ఐదవ వార్డ్ యూత్ నాయకులు.
కృష్ణారెడ్డి అడ్డా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
ప్రస్తుతం మనం తుమ్మలపెంట రోడ్లో ఉన్నాం. ఈ రోడ్డుకు రేపు కావలి నుండి తుమ్మలపెంట వరకు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి ఈ రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఒకరే ఒకసారి ఒకసారి మనం రోడ్డును చూద్దాం. ఒకసారి చూడండి రోడ్డు ఏ విధంగా ఉందో. ఈ రోడ్డులో ఎన్నో గత పది సంవత్సరాలుగా ఈ రోడ్డు బాగలేక ఎంతో మంది ప్రయాణికులు, బై బైకిస్టులు ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు. గుంతలు గుంతలు కానీ అలాగే వచ్చిపోయే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఒక ఆటో పోవాలన్నా కూడా ఎన్ని ఎంత స్లోగా పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే బైకులు వెళ్ళాలన్నా కూడా ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఉందో. బైక్ వెళ్ళే పరిస్థితి కూడా లేదు. సామాన్యుడు నడిచిపోవాలన్నా కూడా పోయే పరిస్థితి లేదు. దీనికి రేపు ఉదయం అంతిమయాత్ర, తుమ్మలపెంట రోడ్డు అంతిమయాత్ర చేసి దీనికి రేపు ఉదయం శంకుస్థాపన చేయనున్నారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఆల్రెడీ ఒక రోజు ముందుగానే ఈ రోడ్డుకు సంబంధించిన పనులు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి, రోడ్లు పనులు ఆల్రెడీ స్టార్ట్ అయి ఉన్నాయి. ఆ ప్రొక్లైన్తో పనులు మొత్తం చేస్తూ ఉన్నారు. దారి వెంబడి ఉన్న జంగిల్ క్లియర్ జంగిల్ క్లియర్ ఇవన్నీ చేస్తున్నారు. ఒకసారి చూడండి, జంగిల్ క్లియర్ చేస్తూ అలాగే రోడ్డు అంతా సదును చేస్తా ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ వచ్చిపోయే వాళ్ళు చూడండి ఒకసారి, ఆటో ఎంత ఇబ్బంది పడుతుందో రావాలంటే రోడ్డు. ఈ రోడ్లో రావాలంటే ఆ టిప్పర్ ఒకసారి చూడండి, టిప్పర్ కూడా ఎంత స్లోగా రావాల్సిన పరిస్థితి. ఎవరికైనా ఆ అర్జెంట్ ఎమర్జెన్సీ పరిస్థితులు అయితే ప్రాణాలు పోయే పరిస్థితి. ఇక్కడ టౌన్కి వెళ్ళాలంటే సుమారు పది కిలోమీటర్లు వెళ్ళాలి, కానీ వెళ్ళేలోపు ఏదో విధంగా ప్రాణాపాయం పోయే పరిస్థితి. చూడండి, ఒక టిప్పర్ రావాలంటే ఎంత స్లోగా రావాలో ఆలోచించండి. ఒకసారి చూడండి ఈ రోడ్డు, ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కనీసం తట్ట మట్టి కూడా వేసిన పాపాన్ని పోలేదు. ఒక ఆటో వాళ్ళు రావాలంటే ఆటో వాళ్ళ ప్రయాణికులు అల్లాడిపోతున్నారు. అటు చూడండి, ముసలి సైతం, బైకిస్టులు సైతం ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు దీన్ని కావలి ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు చెప్పినట్టుగా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచిన వెంటనే తుమ్మలపెంట రోడ్డుపై రోడ్డుని ముందు రోడ్డు వేయిస్తానని వారు తెలియజేస్తారు. అలాగే చెప్పిన మాట చెప్పినట్టుగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ రోడ్డు పనులు స్టార్ట్ చేసి రేపు తుమ్మలపెంట ప్రజలకు అంకితం చేయనున్నారు. అదేవిధంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ రోడ్డు పైన సంబరాలు చేసుకునేందుకు ఎమ్మెల్యే ముందుగానే చెప్పారు. ఈ రోడ్డులో సంబరాలు చేసుకుంటాము, డిసెంబర్ ఫస్ట్ నైట్ తుమ్మలపేట ప్రజలకు ఈ రోడ్డును అంకితం చేస్తామని చెప్పారు. అలాగే ఈ తీర ప్రాంత ప్రజలంతా ఎంతో మంది ఈ రోడ్డు మీద సుమారు నలభై నలభై గ్రామస్తులు ఉంటారు. ఈ ప్రయాణంలో ఎక్కడ పోవాలన్నా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. రండి బాబు, చెప్పమ్మా, గత ఎన్ని రోజులుగా మీరు ఈ రోడ్లకు ఇబ్బంది పడుతున్నారు?
గత నాలుగు సంవత్సరాలుగా ఈ రోడ్డు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంతకు ముందు ఈ రోడ్డు డైలీ కాలేజీ నుంచి వస్తుంటే మా కిడ్నీలు పోయేటట్టున్నాయి. ఇప్పుడు రేపు ప్రారంభించనున్నారు కావలి ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి గారు.
ఎలా చూస్తారు దీన్ని? అంటే ఇంత ముందు ఎప్పుడన్నా ఈ గత ప్రభుత్వంలో ఎవరన్నా నాయకులు నాయకుల దృష్టికి తీసుకెళ్లారు ఈ సమస్యని?
ఆల్రెడీ ఇంత ముందు శాంక్షన్ అయినా అన్నారు, కాకపోతే వేయలేదు. ఇప్పుడు శాంక్షన్ చేసి రేపు శంకుస్థాపన చేయనున్నారు కావలి ఎమ్మెల్యే గారు.
రేపు పాదయాత్ర చేస్తూ కావలి నుండి తుమ్మలపెంట పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్రలో మీరు పాల్గొంటున్నారా?
అవును,
స్టూడెంట్స్ ఎంతమంది పాల్గొంటున్నారు?
దాదాపు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ మా పంచాయతీ నుంచి పాల్గొంటున్నారు.
అలాగే ఇక్కడ మనతో మాట్లాడేందుకు ఇక్కడ రూరల్ రూరల్ సంబంధించిన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. సార్, గత కొంతకాలంగా ఈ రోడ్డు తీవ్ర ఇబ్బందులు పడి నానా ఇబ్బందులు పడి ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ రోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గెలిచిన వెంటనే ఈ రోడ్డును ఆ వేస్తున్నారు. దీనిపై ఏమంటారు?
మాట తప్పని మడ తిప్పని నాయకుడిగా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన చెప్పిన ప్రకారం నేను నన్ను గెలిపించండి, నేను గెలిచిన వెంటనే అది గవర్నమెంట్తో కాకుండా సొంత నిధులతోనైనా నేను తుమ్మలపెంట రోడ్డు కొత్తగా నిర్మించి ప్రజలకు అంకితం చేస్తానన్నారు. ఆ మాట ప్రకారంగా రేపటి దినమందు సెప్టెంబర్ ఒకటో తారీఖు రేపు కావలి భారత్ గ్యాస్ దగ్గర నుంచి తుమ్మలపెంట సెంటర్ వరకు తొమ్మిది కిలోమీటర్ల ఆయన పాదయాత్రతో ఆయనతోటి రూరల్ మండలంలోని అలాగే టౌన్ నుంచి ప్రజలు ఇంచుమించుగా మూడు నాలుగు వేల మంది ఆయనతోటి అనుసరించి ఆయనతో పాదయాత్రతో నడక కలిపి ఆయనకి అన్ని విధాలుగా మనం ప్రజలు అండగా ఉండి ఆయన ఇంకా ఉత్సాహపరిచి రాబోయే రోజుల్లో దీనికంటే మంచి కొత్త కొత్త పెద్ద ప్రాజెక్టులు తెచ్చి ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని కోరు అనుకుంటున్నాము. ప్రజల తరపున మేము ఆ రోజు ఎలక్షన్లో మాట చెప్పాము, ఆ మాట ప్రకారంగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆ రోజు మనం మాట చెప్పిన ప్రకారం ఈ రోజు రేపు సెప్టెంబరు ప్రజలు అదే విధంగా దీవించారు. గడిచిన మాజీ శాసనసభ్యులు మా పెద్దలు పోయి తీర ఈ రోడ్డుకి అనుసంధానంగా ఉండే ఐదు పంచాయతీల గ్రామ ప్రజలు ఆయన్ను చాలా రోజుల నుంచి ఈ రోడ్డు విషయం మీద ఆయనతో వేడుకున్నా ఆయన దీన్ని పట్టించుకోలేదు. పోయిన మా పెద్దలకి ఆయన అవహేళనంగా మాట్లాడాడు. దీన్ని బట్టి కృష్ణారెడ్డి గారు ఆ రోజే మాట చెప్పారు. ఆ మాట ప్రకారంగా ఆయన నెరవేరుస్తున్నారు.
ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ ఒక రోడ్డు కోసం తొమ్మిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి రేపు రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నారు. అది కూడా ఆయన ఆయన చేయకుండా అక్కడ స్థానిక మహిళల చేత చేస్తున్నారు. దేనికి సూచన అంటారు?
ఆయన ఆయన ఒక స్టైలే వేరు. ఆయన మాట చెప్పాడంటే ఆ రోజు పైలాన్ I love you కావాలి కూడా ఒక అంధ విద్యార్థులతోటి ఆయన ఆ కార్యక్రమాన్ని ఆ చేపట్టారు. ఇప్పుడు తుమ్మలపేట రోడ్డు కూడా మన మహిళలు ఆ ఐదారు పంచాయతీలు మన ఈ తుమ్మలపేట రోడ్డు ఆనుకొని ఉన్నాయి. ఆ ఐదారు పంచాయతీల గ్రామ మహిళల చేత ఆయన ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయాలనుకున్నారు. పెద్దలు బీదా రవిచంద్ర గారు, అలాగే మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట వెంకటకృష్ణారెడ్డి గారి సహకారంతో ఈ తుమ్మలపేట రోడ్డుని పూర్తి అయిపోతున్నాం.
అలాగే ఈరోజు చెప్పండి, రేపు ఎన్నడూ లేని విధంగా ఎన్నడూ లేని విధంగా రేపు ఉదయం ఎంత వర్షమైనా సరే ఎక్కడా ప్రోగ్రాం ఆగదు, ఎంత వర్షమైనా నేను ఒక్కడనైనా పాదయాత్ర చేసి అక్కడ శంకుస్థాపన రేపే చేస్తా అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటేశ్వర రెడ్డి గారు తెలియజేస్తారు. దీనిపై మీరు ఏమంటారు?
ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అంటే మాట చెప్పాడంటే చేస్తాడంతే. ఎంత వర్షమైనా ఏమైనా ఆయనతో పాటు మేమందరం వేలాదిగా పాల్గొని ఆయన ఆశించిన దాన్ని నెరవేరుస్తామని కూడా మేము కోరుకుంటా. ఆయన ఎటువంటి ఆయనకి ఎటువంటి లోటు కలగనీయకుండా జనం అందరం వచ్చి కూడా ప్రజా సముద్రంగా వచ్చి ఆయన కార్యక్రమాన్ని నెరవేరుస్తామని కూడా మేము కోరుకుంటున్నాం.
ఉన్న నాయకులు మత్స్యకారుల పట్ల మేము చాలా వాళ్ళకి ఫేవర్ఫుల్ గా ఉన్నాము, వాళ్ళకి ఏ కోరికలైనా తీరుస్తామని చెప్పారు. కానీ ఏ రోజు ఇక్కడ రోడ్డు గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈయన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఎలాంటి సంబంధం లేకపోయినా పరిచయాలు లేకపోయినా కూడా ఈ రోజు రాగానే తుమ్మలపెంట రోడ్డు వేస్తున్నారు. ఎలా చూస్తారు?
ఇదివరకు ఉన్న ఎమ్మెల్యే అంటే ఆయన పర్సంటేజీల కోసం చూసుకున్నాడు. ఈయన మా ఎమ్మెల్యే అంటే కావ్య కృష్ణారెడ్డి గారు అంటే ఆయన మొదటి నుంచి కష్టంలో వచ్చి ఒక ప్రొఫెసర్గా వచ్చి సాధక బాధలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ రోజు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇదే మొదటి రోడ్డు ప్రారంభ శంకుస్థాపన కార్యక్రమం ముఖ్యమంత్రి గారు శాంక్షన్ లేకపోయినా కూడా ఎమ్మెల్యే గారి చొరవతో ఆయన ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాడు.
ఈరోజు చూస్తే ఇక్కడ తుమ్మలపెంట రోడ్డులో ఒక పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు కట్టుకుంటూ ఎంత వర్షం వస్తున్నా రోడ్ల మీదే వాళ్ళు రేపు ఒక పండగ వాతావరణం ఇక్కడ ఉంది, రేపు పండగను చూడనున్నాము, మాకు చాలా రోజుల తర్వాత ఒక మంచి నాయకుడు మాకు దొరికాడు, గవర్నమెంట్ దీన్ని ఆమోదించలేకపోయినా కూడా ఆయన సొంత నిధులతో ఈ రోడ్డు ముందు పనులు ప్రారంభించి మత్స్యకారులకు అందజేయనున్నారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, తుమ్మలపెంట రోడ్డు నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. మా బాస్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు సురేష్ సాయి.
కృష్ణారెడ్డి అడ్డా, కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.